నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మిత.
సార్, గత 2 రోజులుగా చూస్తుంటే నగరం అంతా చాలా హడావిడి హడావిడి. ఏంటంటే రాబోతుంది న్యూ ఇయర్ అని చెప్పి అసలు కొత్త కొత్త స్టాల్స్, లేకపోతే కమ్యూనిటీలో కూడా చాలా పెద్ద హడావిడి, స్టాల్స్ పెట్టుకోవాలి అది ఇది అని. అసలు first of all new year అనేది మన పండుగ కాదు కదా సార్, అది అందరికీ తెలిసిందే. రాత్రులు తాగేసి రోడ్ల మీద తిరిగి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఆ ఉదయం లేవకుండా మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు లేచేది మనది ఎలా అవుతుంది సార్? ప్రకృతి పరంగా చూసినా కూడా అసలు న్యూ ఇయర్కి ఎటువంటి మనం అంటే క్యాలెండర్ మారింది, డిసెంబర్ 1 వచ్చింది, అలాగే జనవరి 1 వచ్చింది, అంతే కదా సార్? నా ఉద్దేశం అయితే అంతే అనుకుంటున్నాను.
అంతే అంతే అంతే.
సో క్యాలెండర్ మారింది, మనం మామూలుగా డేట్ చేంజ్ చేస్తాం. ఆ ప్రకృతి పరంగా వచ్చే డిఫరెన్స్ ఏం రాదు సార్? అంటే మనం ఉగాదికి ఏమంటాము, కొత్త చిగుళ్ళు, ఆకులు రాలిపోయి ఆకులు చిగురిస్తున్నాయి అంటాము, కోయిల కోత వింటాము, వసంత ఋతువు అని కూడా అంటాము.
వసంతము.
ఆ ప్రకృతి చేంజెస్ అనేది మనం గమనిస్తాం. మనం ఎప్పుడూ జీవన విధానం ప్రకృతిని చూసే నేర్చుకోవాలి కాబట్టి మనకి ఉగాది సార్. కానీ ఇప్పుడు ఎందుకని కొత్త సంవత్సరం అంటే న్యూ ఇయర్ అంటే రాబోయే తరాలు ఇంకా కొత్త సంవత్సరం అంటే న్యూ ఇయరే అనే దానికి ఫిక్స్ అయిపోయేటట్టే ఉన్నారు సార్ చూస్తుంటే. సో దీన్ని మీరు ఎలా చెప్తారు? అవునా సార్?
సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక ఈవెంట్ కావాలి.
ఒక ఈవెంట్ కావాలి.
అది ఎక్కడో స్టార్ట్ అయింది ఎప్పుడో, అంటే ఈ వెస్ట్రన్ కల్చర్తో స్టార్ట్ అయింది, అది నడుస్తుంది. అంటే చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. వంకలు ఇవన్నీ తాగడానికి వంక,
అవును సార్.
ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడానికి వంక, లేకపోతే ఎక్కువసేపు నిద్రపోవడానికి వంక.
నిద్రపోకుండా మేల్కొని.
ఎక్కువసేపు జనవరి 1 నువ్వు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నావు, జీవితం కొత్తగా ఉండాలి.
ఓ ఉదయం.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం? పుట్టినరోజు అమ్మా, పుట్టినరోజు సెలబ్రేట్ చేశారు.
అవును సార్.
సెలబ్రేట్ చేసుకోవడం వల్ల అంటే ఆ రోజు జన్మనిచ్చినటువంటి ఆ తల్లి ఆరోగ్యంగా ఉంది, పుట్టింది, ఒక బేబీకి జన్మనిచ్చింది. అంటే ఇద్దరికి జన్మ పుట్టిన రోజు ఈ బిడ్డతో పాటు ఆ తల్లికి కూడా మళ్ళీ పునర్జన్మ ఎత్తినట్టే.
తల్లి. అవును సార్.
అందుకని ప్రతి సంవత్సరం ఆ జ్ఞాపకాలని, ఆనందాన్ని, వీడు మా ఇంట్లో పుట్టడం వల్ల, లేకపోతే ఈ అమ్మాయి మా ఇంట్లో పుట్టడం వల్ల మా జీవితాలు మారినాయి. ఇప్పుడు అప్పటి వరకు భార్యాభర్తలు, పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరు ముగ్గురు అయ్యారు, బాధ్యతలు పెరిగినాయి. అప్పుడు ఆటోమేటిక్గా సంపాదన పెరుగుతుంది, సంపాదన ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఎక్సెస్ ఆ పాలు, ఆ ఫీడింగ్ ఇవన్నీ అవసరం కాబట్టి. అంటే ప్రకృతి మనకి ఆ సౌలభ్యాల్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది మనం ఆ సెలబ్రేషన్ పుట్టినరోజుకి దానికి ఒక అర్థం ఉంది. దాన్ని ఎలా అంటే తిథుల ప్రకారం సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ప్రకృతి అంతా కూడా పరవశించి ఒక ఉత్తమ పురుషుడు జన్మదినాన్ని జరుపుకుంటుంది. ఎప్పుడది?
ఉగాది.
శ్రీరామనవమి.
శ్రీరామనవమి. Okay okay.
రాముల వారు నవమా ఆవిడ మోసి రాముల వారికి జన్మనిచ్చారు.
ఆ దాన్ని మనంటే ఒక యుగ పురుషుడు జన్మ తీసుకుంటున్నాడని ప్రకృతి పరవశించింది.
అవును సార్.
దాన్ని మనం అందరం సెలబ్రేట్ చేసుకుంటాం శ్రీరామనవమిని, ఆయన పుట్టినరోజు.
శ్రీరామనవమి. రాముల వారి పుట్టినరోజు.
అలాగే ఆ రోజే కూడా కళ్యాణం కూడా చేసేస్తూ ఉంటాం.
కళ్యాణం. అవును సార్.
ఈ డిసెంబర్లో నేను మొన్న తిథి ప్రకారం సప్తమి, భాను సప్తమి మొన్న వచ్చింది 22వ తారీఖు.
అవును సార్.
ఆ రోజు ఉత్తరా నక్షత్రం తిథి ప్రకారం ఆయన పుట్టినరోజు, సూర్యభగవానుడు జన్మ తీసుకున్నటువంటి సన్ గాడ్ బర్త్డే అని కొడితే మీకు నెట్లో డీటెయిల్స్ వస్తాయి.
సూర్య భగవానుడు. ఓకే. Okay sir. ఆహా!
సూర్యుడు పుట్టినరోజు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన లేకపోతే లోకచక్షు, లోకానికి అంతటికి కళ్ళు, లోకానికి ఆరోగ్యం, లోకానికి సంపద అన్నీ ఆయనే, ఆయన ద్వారానే వస్తూ ఉన్నాయి. అది డిసెంబర్ 25. అంటే మన దౌర్భాగ్యం ఏంటంటే మనకు తెలియదు ఆ విషయం.
హ్మ్.
వాళ్ళు క్రిస్టియన్స్ క్రిస్మస్గా సెలబ్రేట్ చేసుకుంటారు.
ఓహ్!
అది లోకానికి రక్షకుడు, లోకరక్షకుడు దేవుడు ఒక్కడే, కంటికి కనిపించే భగవంతుడు ఒక్కడే, సూర్యనారాయణమూర్తి శ్రీమన్నారాయణుడు సూర్యనారాయణుడిగా అంటే భౌతికంగా ఒక రూపం తీసుకున్నటువంటి రోజు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం ఇవన్నీ మర్చిపోయాం. ఇక్కడ ఇప్పుడు మనం వెస్ట్రన్ ఎక్కువ, ఇప్పుడు క్రిస్మస్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు, తప్పులేదు, సెలబ్రేట్ చేసుకోవడానికి ఎలాంటి అడ్డంకులు లేదు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం ఏ పదంతో పిలిచినా ఏం చేసినా దేవుడు ఒక్కడే, ఆ దేవుడు సూర్యుడు ఒక్కడే, ఇది నిజం, దీన్ని ఎవరూ కాదనలేరు.
హ్మ్.
అలాగే ఉగాది అనేది మన జీవితాల్లో వసంతాలు కురిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం మానేసి ఈ 31 అర్ధరాత్రి సమయాన్ని అంతటినీ వృధా చేసుకుంటూ తెల్లవారుజామున 12 దాటిన తర్వాత కేకులు కట్ చేసుకుని బీర్లు పొంగించి అవి చేసి ఇవి చేసి, అసలు ప్రకృతి విరుద్ధం.
అవును సార్. హ్మ్. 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 హ్మ్.
ఎంత విరుద్ధం అంటే సూర్యాస్తమయం తర్వాత ప్రకృతి అంతా చీకటి ఎందుకు పడిపోతుంది, జీవులన్నీ ఎందుకు నిశ్చేష్టమైపోయి ఉన్నాయి?
హ్మ్.
మళ్ళీ సూర్యోదయంతో చేష్టలుడిగి శవ సుప్తావస్థలో ఉన్నటువంటి జగత్తు మొత్తానికి చైతన్యాన్ని తీసుకొస్తున్నాడు సూర్యుడు. మనం సృష్టికి విరుద్ధం, అది బయట ఉన్న సృష్టిని వదిలేద్దాం, మన లోపల కూడా ఒక సృష్టి ఉంది.
హ్మ్. అవునా సార్?
మనం కూడా ప్రతిరోజు కొన్ని కోట్ల కణాలు పుడుతూ ఉంటాయి, అంటే సృష్టి జరుగుతుందిగా బ్రహ్మ.
హ్మ్. అవును.
అవి జరగడం మానేస్తే ఎక్కడికక్కడ ఆగిపోతుంది, ముసలితనం వచ్చేస్తుంది, వృద్ధాప్యం వచ్చేస్తుంది, చనిపోతాం, దాన్ని కూడా పాడు చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభివృద్ధి ఎందులో ఉండాలి అంటే ఆర్థికంగా ఉండాలి. అభివృద్ధి ఎందులో ఉండాలి? జ్ఞానం పరంగా ఉండాలి.
అవును సార్.
అభివృద్ధి దేంట్లో ఉండాలి? నిన్ను చూసి 10 మంది గర్వపడే విధంగా ఉండాలి.
Yes. Right sir.
అది కనీసం సొసైటీకి వద్దు, 10 మందికి వద్దు, నిన్ను చూసి నువ్వు గర్వపడే విధంగా ఉండాలి నీ అభ్యున్నతి.
హ్మ్. హ్మ్. ఆ! అవును సార్. అవును.
అర్ధరాత్రి 11 గంటల దాకా, 12 గంటల దాకా, 1 గంట దాకా తెల్లార్లు తాగేసి కొత్త సంవత్సరంలో అడుగు పెడతావు.
హ్మ్.
అసలు ఈ సంవత్సరం చాలా దారుణంగా ఉంది పరిస్థితులు.
ఓహ్!
క్రోధినామ సంవత్సరం ఇంకా అంటే మనకు అయిపోలా, క్రోధినామ సంవత్సరం ఇంకా మార్చి వరకు ఉంది.
అవునా సార్? ఆ! అవ్వలేదు సార్. హ్మ్. హ్మ్.
నువ్వు కొత్తగా ఏమీ మారవు.
హ్మ్.
ఇప్పుడు చిన్న చిన్న ఇష్యూస్కే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక చిన్న ఇష్యూ అంటే ఇష్యూలు చిన్నయే, పెద్ద పెద్ద.
హ్మ్. హ్మ్.
రామ్ చరణ్ గారు మాల వేసుకుని దర్గాకి వెళ్ళడం ఇష్యూ అయింది.
హ్మ్.
చిన్న చిన్నవే, అక్కర్లేనివి, మనం అన్నెసరీ వర్డ్స్ వాడడము, మాట్లాడడము చూస్తూనే ఉన్నాం న్యూస్ల్లో.
అవును సార్. హ్మ్. అవును సార్.
పాపం రేవతి గారి మరణం దౌర్భాగ్యమే.
హ్మ్. అవును. అవును.
కొడుకు కోరిక తీర్చడం కోసం ఆవిడ తీసుకుని వెళ్ళి పాపం అసూలు బాల్సింది, కాలగర్భంలో కాలం తీసుకెళ్ళిపోయింది ఆవిడని.
హ్మ్. సినిమాకొచ్చారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇష్యూ అవుతుంది, ఇంకా కొలిక్కి రాలేదు. పాపం ఆ బిడ్డ, ఆయన తేజ కుర్రడు, వాళ్ళ అబ్బాయి ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
December 31 సెలబ్రేట్లు చేస్తే అబ్బాయి మారిపోతాడా? ఉగాదికి మారొచ్చాము ఎందుకని చెప్తున్నానంటే, జాతకాల్లో ప్రకృతిలో మార్పులు వస్తాయి.
లేదు సార్. హ్మ్. హ్మ్.
అది ఆ అబ్బాయికి మంచి జరగాలని కోరుకుందాం అందరం.
ఖచ్చితంగా సార్.
కొంచెం తేరుకున్నాడు, గుర్తుపడుతున్నాడు అని చెప్పేసి అని అన్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇలాంటి మార్పులు అన్నీ రావాలి.
హ్మ్.
అందుకని మన సమయాన్ని వ్యర్థంగా తాగడం కోసం, తినడం కోసం, దౌర్భాగ్యం అమ్మ, చాలా దౌర్భాగ్యం ఏంటంటే కేవలం తాగడం తినడం కోసం మాత్రమే 31st సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, అంతే.
హ్మ్. అవును సార్. నిజంగా. హ్మ్. హ్మ్.
అంతకు మించి ఇంకేమీ కాదు. ఏం సాధిస్తున్నాం? ఆనందం వస్తుంది, మంచిదే, ఆనందం అవసరం,
క్షణికానందమే కదా సార్ అది.
శాశ్వత ఆనందం కావాలి.
కాదు కదా! హ్మ్.
అందుకని 31st okay, calendar మారుతుంది, మంచిది. సంఖ్యాశాస్త్రపరంగా దానికి ఒక ప్రాముఖ్యత ఉంది.
హ్మ్.
ఇది 2024లోంచి మనం 2025లోకి ఎంత టోటల్ ఎంత వచ్చింది?
హ్మ్. హ్మ్.
2024 2024 అంటే టోటల్ 8 అంటే సాటర్న్ కర్మ.
హ్మ్. హ్మ్.
మనం ఏదైనా దుష్కర్మ చేస్తుంటే దాని ఫలితాన్ని ఈ సంవత్సరం చూపించేసింది.
హ్మ్.
కర్మకారకుడు శని, అందుకని చూపించేశాడు.
హ్మ్.
అందులో మనకి 2 2 4, 2 రాహు సంఖ్య,
హ్మ్. హ్మ్.
2 రెళ్ళు అంటే రాహు మాయ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఏదైతే లేదో దాని మీద అతిగా వ్యామోహాన్ని పెంచుకున్నాం.
హ్మ్.
4 కేతువు అంటే రాహుకేతువుల మధ్య కాలం నడిచింది ఇప్పటి వరకు.
హ్మ్. హ్మ్.
అంటే రాహుకేతువుల మధ్య గ్రహాలు పడిపోతే కాలసర్ప దోషం కింద తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కాలం సర్పమై కాటేస్తుంది, చూసాంగా.
హ్మ్. అవును సార్. అవును.
శని కర్మకారకుడు, మనం చేసిన ప్రతి పనికి ప్రతిఫలాన్ని ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓకే, సంఖ్యాశాస్త్రపరంగా 2025లోకి అడుగు పెడుతున్నాం.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ రాహు ఉన్నాడు అంటే మాయ అనేది మనకి ఇక తప్పదు.
హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకు ఈ 2 సంఖ్య 2 వెళ్ళిపోవాలి, 2 వెళ్ళిపోయి 3 రావాలి.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 3001 వస్తే ఇప్పుడు ఈ మాయలోంచి పడపడతాం.
ఓహ్! అప్పటి వరకు మాయ.
ఫుడ్ హ్యాబిట్స్ మాయలోనే ఉంటాం. అంటే ఎన్ని సంవత్సరాలు?
హ్మ్. హ్మ్.
ఇది 2024 అమ్మా, అంటే సుమారు 90 90 95 కాదు, 20
హ్మ్. హ్మ్. 5 సంవత్సరాలు. 90 2025 కదా సార్. 2025 ఇప్పుడొచ్చేది.
2025 అంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
75 సంవత్సరాలు అయితే 100 అవుతుంది. 975 సంవత్సరాలు అంటే 1000 సంవత్సరాలు సుమారు వేసుకోండి.
హ్మ్. ఓహ్!
ఈ మాయ అంటే రాహు యొక్క ఆధిపత్యం మన మీద ఉంటుంది.
హ్మ్.
1999 తర్వాత నుంచి కాలగమనంలో వచ్చిన మార్పుల్ని గమనించండి.
అవును సార్.
మాయ జరుగుతూ వచ్చింది.
హ్మ్.
అంటే ఇంటెలిజెన్స్ డెవలప్ అయింది, సైన్స్, రాహు దానికి అధిపతి.
హ్మ్. హ్మ్.
ఇది జరుగుతుంది, ఇది ఇంకా ఎలా పెరుగుతూనే ఉంటుంది. కానీ మధ్యలో అంటే రాహు ఏమి చెడ్డవాడు కాదు, రాహు చాలా మంచివాడు. డెవలప్మెంట్, టెక్నాలజీ డెవలప్మెంట్ను అద్భుతంగా తీసుకొచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మీరు 2000 సంవత్సరాల నుంచి అభివృద్ధి మనలో స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగేది కూడా కుంభయోగం. కుంభరాశికి అధిపతి రాహువే.
హ్మ్.
ఇవన్నీ మన మీద ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి.
చూపిస్తూ ఉంటాయి.
చాలా జాగ్రత్తగా ఉండండి, ఇంకా అయిపోలేదు క్రోధినామ సంవత్సరం.
హ్మ్.
ఈ December 31 night మీరు చేసుకునే సెలబ్రేషన్స్ మీ జీవితంలో ఆనందంగా ఉండాలి కానీ చేదు జ్ఞాపకాలు కాకూడదంటే ఇళ్లల్లో ఉండండి, తల్లిదండ్రులకు దగ్గరగా ఉండండి, పెద్దవాళ్ళు అయితే భార్యాభర్తలు కలిసి ఉండండి.
అవును సార్. ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
చాలా ప్రమాదాలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇది వెళుతూ వెళుతూ గట్టిగా పనిష్మెంట్ ఇచ్చి వెళ్తుంది, ఎందుకంటే శాటర్న్ చూస్తూ ఊరుకోడు.
హ్మ్.
అలాగే ఇప్పుడు 2025 దాని గురించి మనం అద్భుతంగా మాట్లాడుకుందాం.
Okay sir.
2 రెళ్ళు 4 5 9, 9కి అధిపతి శుక్రుడమ్మ.
హ్మ్. 4. హ్మ్. 9. హ్మ్.
ఎవరైతే ఇక్కడ మిగులుతారో, ఎక్కడైతే ఇక్కడ జాగ్రత్తగా ఉంటారో వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని చూస్తారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
ధర్మబద్ధంగా ఉంటే శుక్రుడమ్మ, ఆయన ఒక రకమైనటువంటి గురుడు.
హ్మ్. హ్మ్.
శుక్రుడు కూడా గురుడే, రాక్షసులకి గురుడు.
హ్మ్. గురువు. హ్మ్.
కానీ ఆయనకి వేదాలు తెలుసు, మృత సంజీవని విద్య తెలిసినటువంటి శుక్రాచార్యులు వారు.
హ్మ్. అవును సార్.
శుక్రుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది క్రోధినామ సంవత్సరం అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం అధిపతి రవి, సూర్యుడు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే రాజు రవి అవుతున్నారు.
హ్మ్.
ఆరాధనలు బాగుంటే ఆరోగ్యాలు బాగుంటాయి, మెరుగుపడతాయి.
హ్మ్.
ఇక్కడ శుక్రుడు భోగాలు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
భోగం ఇస్తున్నాడు కదా అని చెప్పేసి అని విపరీతంగా తింటే సుఖరోగాలు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
అది స్త్రీ పురుష భేదం ఏమి లేదు, ఎవరికైనా ఉంటాయి.
హ్మ్.
బాగుంటుంది జీవితం, చాలా అద్భుతంగా ఉంటుంది. రాబోయే 2025 చాలా అద్భుతం.
హ్మ్.
ఎందుకంటే రాహు మాయ కదా, అందం, ఆకర్షణ.
హ్మ్.
ఇక్కడ 5 కూడా ఉంది.
హ్మ్. అవును సార్.
5 బుధుడు ఆధిపత్యాన్ని తీస్తాడు.
5. హుహు.
అంటే మనం ప్రతిరోజు వాడుతున్నాం సంఖ్యాశాస్త్రం అనేదాన్ని. మనం ఏదో క్యాలెండర్ రాసి వదిలేసి సంవత్సరం తర్వాత మళ్ళీ కాదు, ప్రతిరోజు దాని మీద మనకు దృష్టి ఉంటుంది.
అవును సార్.
ఇది 2025, ఇవాళ డేటు 2 ఇలా మాట్లాడుకుంటున్నాం.
హ్మ్. డేట్ చూస్తాము. అవును సార్.
మనం మాట్లాడే ప్రతి పదము కూడా మంత్రమే.
హ్మ్.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. అద్భుతంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఆనందాలు ఇస్తుంది, అద్భుతమైనటువంటి అనుభూతులు ఉంటుంది.
హ్మ్. అబ్బా! సూపర్ అండి. హ్మ్.
2025 9 కాబట్టి శుక్రుడు కాబట్టి, అందుకని ఇక్కడ శుక్రుడు అనగానే లక్ష్మీదేవి.
హ్మ్. హ్మ్.
మీ లక్ష్యాలని నెరవేర్చుకోవటానికి ఈ 2025 అద్భుతంగా యోగిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు లక్ష్య సిద్ధిలో శ్రద్ధతో ధర్మబద్ధంగా ఉంటే
<chuckles> రైట్ అండి. ఇది మాత్రం 100% కరెక్ట్.
2025 చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
రాహు మాయా ఉంటుంది, రాహు మాయగానే ఉంటారు కానీ అమ్మవారి శక్తి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది.
హ్మ్.
అలాగే బుధుడి యొక్క కుశలత, బుద్ధితత్వాన్ని ఎవరైతే ప్రదర్శిస్తారో వాళ్ళు ఇవన్నీ చూస్తారు.
హ్మ్.
హ్యూజ్ మనీ, రాహు అద్భుతమైనటువంటి సంపదనిస్తాడు.
హ్మ్.
హ్యూజ్ మనీ ఎక్కువ ఇచ్చేస్తాడు. బ్లాక్ మనీకి ఆయన అధిపతి.
ఎక్కువొస్తుంది సంపద. ఓహ్!
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని 2024ని వెళ్ళిపోయేటప్పుడు చాలా కృతజ్ఞతతో, అంటే ఉన్నాం కదా, ఎలాంటి ఇబ్బందులు పడలేదు, నీ దయ వల్ల మమ్మల్ని క్షమించి విడిచిపెట్టు అని చెప్పేసి అని thanks చెప్తూ పంపించాలి.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి అని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే వెళ్ళిపోతే వెళ్ళిపోతూ కూడా ఒక దెబ్బ కొట్టేసి వెళ్ళిపోతాయి.
కదా!
ఎందుకంటే తెల్లవారి సూర్యోదయం వరకు కానీ మనం ఆ డేట్లోకి ఎంటర్ అవ్వం.
నిజం. ఆ! రావు కదా అండి.
ఆ తర్వాత 12 దాటిన వెంటనే మనం మొదలెట్టేస్తాం, కానీ సూర్యోదయ సూర్యాస్తమయాలతోటే మనకి మారుతుంది.
అవును. హ్మ్. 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 అవును. కరెక్ట్.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, యువత జాగ్రత్తగా ఉండండి. క్యాన్సర్స్ ఇంకా ప్రబలంగా పెరిగిపోతాయి,
ఓహ్! అవునా అండి? ఓహ్! హ్మ్.
చాలా దారుణంగా ఉంటాయి. 2025 గ్లోబల్ వార్మింగ్ కూడా అనౌన్స్ చేశారు.
హ్మ్.
సూర్యుడి నుంచి వచ్చే కాంతిని తట్టుకోలేక పైన ఏం అడ్డు పెట్టాలని ఆలోచిస్తుంది.
ఆ! అవునండి. నేను ఇది విన్నాను.
గొడుగులు తయారు చేయాల్సి వస్తుందా ఆ నీడ పడకుండా?
ఆ!
అంటే గ్రహణం సమయంలో ఎలా అయితే అడ్డు వస్తుందో సూర్యుడికి, అలా చేయడానికి ప్రయత్నాలు ఆలోచిస్తున్నారు వాళ్ళు సైంటిస్ట్.
హ్మ్. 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 హ్మ్.
2025 అద్భుతంగా ఉంటుంది, కానీ అంతే ప్రమాదకరంగానే ఉంటుంది.
హ్మ్.
మనం ధర్మాన్ని పట్టుకొని ఉంటే మాత్రం ఇబ్బంది పడేవాళ్ళు పడుతూ ఉంటారు.
హ్మ్.
ఎవరైతే ధర్మబద్ధంగా ఉన్నారో వాళ్ళు బాగుంటారు. ఇది సంఖ్యాశాస్త్ర ప్రకారం.
హ్మ్.
ఇక నక్షత్రాలు, గ్రహాలు, తిథుల ప్రకారం మనం ఉగాదికి అద్భుతమైనటువంటి జ్యోతిష్యం గురించి ఇవన్నీ మాట్లాడుకోవచ్చు, రాసుల గురించి, వాటి గురించి.
హ్మ్. ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా. నిజంగానే. మీలాంటి పెద్దవాళ్ళు చెప్పారని ఏదో విందాం అనుకున్న మాలాంటి వాళ్ళ దగ్గర కూడా ఏంటి 31st night ఏం లేదా? ఏం సెలబ్రేషన్స్ లేవా? అయ్యో! అవునా? మీరు ఇలాగే ఉంటారా అని క్వెషన్ చేస్తుంటే ఏంటి తప్పు చేస్తున్నామా అన్న ఫీలింగ్ మనకి, పిల్లలకి మెయిన్. ఇప్పుడు నా కొడుకునో, నా కూతురునో నేను వెళ్ళొద్దు అని అనుకోండి, అందరూ వెళ్తున్నారు. ఇప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది యుగాది.
ఉగాది యుగ ఆది చాలా మార్పులు వస్తాయి.
కరెక్ట్ అండి. సో అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అండి. చాలా అద్భుతంగా వివరించారండి. ధన్యవాదాలు.
సూర్యోస్మిత.